హాయ్ అండి, అందరికీ నమస్తే. Gayathri silks నుంచి మరొక వీడియో అండి. ఇది వచ్చేసరికి బాగా ట్రెండింగ్ ఉందండి ఫ్యాబ్రిక్. బయట వచ్చేసరికి థౌజండ్ రూపీస్ అండ్ ఎబోనే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ప్యూర్ టిష్యూ మీద అనమాట. టిష్యూ మీద ఇదంతా థ్రెడ్ వర్కేనండి, ఎక్కడా పెయింట్ అనేది కాదు. మీకు రివర్స్లో కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్కే, చాలా నీట్గా ఫినిషింగ్ చేసి అయితే వచ్చింది. చెప్పాను కదా మార్కెట్లో ఇవన్నీ థౌజండ్ అండ్ ఎబోనే. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్నాయి కదా స్కేప్ సిల్క్ శారీస్ అని, జిమ్మిచూ శారీస్ అని, వాటన్నిటికీ మంచిగా పేరప్ చేసుకోవచ్చు అండి. టూ త్రీ కలర్స్ ఉండటం వల్ల ఈజీగా దేనికైనా సెట్ అయిపోతుంది. చూడండి, పింక్ లెవెండర్ అంటూ పింక్లోనే షేడ్స్, కనకాంబరం కలర్ అని రకరకాల త్రీ కలర్స్ ఉన్నాయి. సో ఏ శారీకైనా ఈజీగా పేరప్ చేసేసుకోవచ్చు. వీటిలో వచ్చేసరికి ఫోర్ మెయిన్ కలర్స్ అండి. ఆ మెయిన్ కలర్ మొత్తం చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది కూడా చూడండి, ప్యారెట్ గ్రీను, ఆరెంజ్, ఎల్లో అన్నీ అన్నమాట మిక్సప్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉంది వర్క్ చూడండి, ఎక్కడ గుచ్చుకోవటం అన్న మాటే ఉండదు. ప్లెయిన్ శారీస్కే కాదు, మన మనం ఇష్టం అనమాట, దేని మీదకైనా పేరప్ చేసుకోవచ్చు ఈజీగా. టూ త్రీ కలర్స్ ఉంటాయి కాబట్టి ఇదే వర్క్ మీరు కంప్యూటర్ వర్క్ అయినా చేయించాలన్నా కూడా వేలలోనే ఉంటుందండి. కానీ మన దగ్గర ఇది చాలా అంటే చాలా తక్కువ ధర వచ్చింది. ధర కావాలి అంటే నాకు పింక్ చేయాల్సిందేనండి. త్రూ అవుట్ వీడియో మొత్తం నా స్క్రీన్ మీద నా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి, చూడండి. మీకు దీని గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే కంపల్సరీ నాకు మెసేజ్ చేయాల్సిందేనండి. మన షాప్ వచ్చేసరికి Gayathri silks అండి. Thirty five thirty six shop number, opposite best price అండి, mangalagiri road, vaishnavi complex. ఇది చూసారా, వైలెట్ కలర్, చాలా అంటే చాలా బాగుంది. దీనికి ఎగ్జాంపుల్కి ఒక శారీ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మన దగ్గర రస్మలై శారీ ఉంది. దానికి చూడండి ఎంత బాగుందో ఇది లుక్ వచ్చేసరికి. అలా మీ దగ్గర ఏమైనా శారీస్ ఉన్నా పేరప్ చేసుకోవచ్చు, లేదంటే నేను పేరప్ చేసిన ఫొటోస్ మీకు కావాలి అంటే పర్సనల్గా నాకు పింక్ చేశారంటే కంపల్సరీ ఇవన్నీ గ్రూప్లో షేర్ చేస్తాను. మళ్ళీ మీకు పర్సనల్ కావాలన్నా కూడా షేర్ చేస్తానండి. టోటల్ వీటిలో అయితే ఫోర్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. చెప్పాను కదా బయట అయితే ఇవి థౌసండ్ రూపీస్ అండ్ ఎబోనే ఉంటాయి కాస్ట్ వచ్చేసరికి. మన దగ్గర చాలా అంటే చాలా తక్కువ, ఈ ఫోర్ కలర్సేనండి. మ్యాక్సిమం అన్ని శారీస్కి పేరప్ అవుతాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది. Thanks for watching.